ఏకో నైకస్తవః కిం యత్తత్ పదమనుత్తమం లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలః. ఏకః ఒక్కడే అయినవాడు, నైకః అనేక రూపములు కలవాడు, సవః సోమయాగ రూపమున ఉండువాడు, ఏకముగా అనేకముగా తానే యుండుట చేత తాను పూర్ణరూపుడు, కహ సుఖస్వరూపుడు, కిం అతడెవడు అని విచారణ చేయదగినవాడు, యత్ దేని నుండి సర్వభూతములు ఆవిర్భవించుచున్నవో ఆ బ్రహ్మము, తత్ ఏదైతే వ్యాపించి ఉన్నదో అది అయినవాడు, పదం అనుత్తమం ముముక్షువులు కోరు ఉత్తమ స్థితి తాను అయినవాడు, లోకబంధు లోకమునకు బంధువైనవాడు, లోకనాథ లోకములకు ప్రభువు, మాధవ మౌన ధ్యాన యోగాదుల వలన గ్రహించుటకు శక్యమైనవాడు, భక్తవత్సల భక్తులయందు వాత్సల్యము కలవాడు.